Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు సోమవారం ఐదో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో mulakalacheruvu KGN టమాటా మండీలో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా KGN టమాటా మండీలో స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాక్ భారీగా వచ్చింది. నిన్నటితో పోలిస్తే సరుకులు ఎక్కువగా వచ్చాయి. KGN మండీలో టమాటా ధరలు చూసుకుంటే ఈరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన వేలంపాట ప్రకారం KGN టమాటా మండీలో ఇరవై రెండు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. గోలీకాయలు వంద రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. మిక్సింగ్ కాయలు రెండు వందల యాభై నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల యాభై నుంచి మొదలై ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు KGN టమాటా మండీలో ఇరవై రెండు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఏడు వందల రూపాయలు వేశారు, సెవెన్ హండ్రెడ్ రూపీస్. మనకు ఎక్కువ వినిపించే రేట్లు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు మనకు ఎక్కువ వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.